Mana Telugu Peddalu. రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ తాడేపల్లి కాంతారావు గారి గురించి తెలుసుకుందాం. పూర్తి పేరు తాడేపల్లి కాంతారావు కంటే సింపుల్గా కాంతారావు అంటే ఓ గొప్ప చలనచిత్ర కథానాయకుడిగా మన తెలుగు వారందరి మదిలో ముందుగా గుర్తుకొస్తారు. జానపద కళాబ్రహ్మగా, కత్తుల కాంతారావుగా తెలుగు ప్రేక్షకులకు ఆయన సుపరిచితులు. శ్రీ కాంతారావు నల్లగొండ జిల్లా కోదాడ మండలంలోని గుదిబండ గ్రామంలో 1923 నవంబర్ 16న జన్మించారు. తల్లి శ్రీమతి సీతారావమ్మ, తండ్రి శ్రీ తాడేపల్లి కోటేశ్వరరావు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన కాంతారావు తల్లిగారితో కలిసి ఖమ్మం చేరి అక్కడే హైస్కూల్ దాకా చదువు పూర్తి చేశారు. చిన్ననాటి నుంచి ఆయనకు నాటకాలంటే చాలా మక్కువ. నాటక ప్రదర్శన ఎంత దూరంలో ఉన్నా స్కూల్ ఎగ్గొట్టి మరీ నాటకం చూడటానికి వెళ్లేవారు. ఈ పిచ్చి నుంచి దృష్టి మరల్చడానికి అన్నట్టు వారసత్వంగా వస్తున్న మాలీ పటేల్ గ్రామ మునసబు పదవిని కాంతారావుకు కట్టబెట్టారు. అయినా నాటకంపై ఆయనకున్న అభిమానం ఏమాత్రం సన్నగిల్లలేదు. సరికదా మునసబుగానే పనిచేస్తూ సురభి నాటక సమాజంతో కలిసి అనేక నాటక ప్రదర్శనలిచ్చారు. నారదుడు, శ్రీకృష్ణుడు, అర్జున పాత్రల్లో తనదైన విశేష శైలితో కాంతారావు పలువురు పెద్దల ప్రశంసలు అందుకున్నారు. సినిమాల్లో నటించాలనే కోరికతో ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఈ ప్రయత్నాల్లో భాగంగా 1950 ప్రాంతంలో చెన్నై చేరుకున్న కాంతారావుకు ప్రముఖ సినీ దర్శకుడు హెచ్ఎం రెడ్డి గారి దర్శకత్వంలో రూపొందుతున్న నిర్దోషి చిత్రంలో ఓ పెద్ద బృందంలో ఒకనిగా నటించడానికి ఓ చిన్న వేషం దొరికింది. అయితే కాంతారావు గారి వాచకం, ఆహార్యంతో అబ్బురపడిన హెచ్ఎం రెడ్డి గారు తన తదుపరి చిత్రాల్లో నటించేలాగా నెలకు 250 రూపాయల జీతంతో వారి స్టూడియోలో నియమించారు. శ్రీ రెడ్డి గారు తమ తదుపరి చిత్రం ప్రతిజ్ఞలో ప్రముఖ నటి శ్రీమతి సావిత్రి సరసన కథానాయకుడిగా 1953లో నటించే అవకాశం కాంతారావు కల్పించారు. ఇక ఆ తరువాత చలనచిత్రాల్లో నటించడానికి ఆయన ఏమాత్రం వెతుకులాడలేదు. అనేక అవకాశాలు ఆయన కోసం వెతుక్కుంటూ ముందుకొచ్చాయని ఆయన అభిమానులు పేర్కొంటారు. తెలుగు చలనచిత్ర సీమలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లిద్దరూ రెండు కళ్ళైతే కాంతారావు భ్రుకుటిన అద్దిన కుంకుమ అని వారు అభివర్ణిస్తారు.
సాగేను జీవిత నావా, తెరచాపలేక ఈ త్రోవా, దరిజేర్చు దైవము నీవే, నాశ తీర్చరావే, సాగేను జీవిత నావా.
మనసంత నీకు మందిరముగా మమతలే పూమాలగా, మనసంత నీకు మందిరముగా మమతలే పూమాలగా, కానుకగా అర్పించలేనా, కానుకగా అర్పించలేనా, కలకాలం పూజించనా సాగేను జీవిత నావా, తెరచాపలేక ఈ త్రోవా, దరిజేర్చు దైవము నీవే నాశ తీర్చరావే, సాగేను జీవిత నావా. కనులార నిన్ను గాంచినంత కలలన్ని సత్యమౌనులే, కనులార నిన్ను గాంచినంత కలలన్ని సత్యమౌనులే, కనికరమే నా పైన రాదా, కనికరమే నా పైన రాదా, నా తపసే ఫలించదా సాగేను జీవిత నావా, తెరచాపలేక ఈ త్రోవా, దరిజేర్చు దైవము నీవే నాశ తీర్చరావే, సాగేను జీవిత నావా.
జానపద బ్రహ్మ బి విఠలాచార్య తీసిన కన్యాదానం చిత్రంలో హీరో పాత్రతో తనకు మంచి గుర్తింపు, చిత్రసీమలో స్థిరత్వం లభించిందని ఆయన చెప్పేవారు. శ్రీ విఠలాచార్యతో కలిసి జై విజయ్ చిత్రంలో జానపద కథానాయకుడిగా, కత్తివీరుడిగా, కత్తుల కాంతారావుగా పేరు తెచ్చుకున్న ఆ తర్వాత విఠలాచార్య వారి అనేక జానపద చిత్రాల్లో తెలుగు సినిమా రాకుమారుడిగా ఓ వెలుగు వెలిగారు. శ్రీ కాంతారావు తెలుగు చలనచిత్రసీమలో కథానాయకుడిగా, విలన్గా, క్యారెక్టర్ యాక్టర్గా ఎన్నో వైవిధ్య పాత్రలు ఆయన పోషించారు. సాంఘిక, జానపద, పౌరాణిక చిత్రాల్లో తనకు సాటి మరొకరు లేరన్నట్టు కీర్తి గడించాడాయన. కాంతారావు అనగానే నారద పాత్రధారి గుర్తుకు రావటం కద్దు. నారద పాత్ర ఆయన పేటెంట్ అనొచ్చు. గంగాగౌరి సంవాదం చిత్రంలో తొలిసారిగా నారద పాత్ర పోషించారాయన. ఎన్టీఆర్తో కలిసి సీతారామ కళ్యాణం చిత్రంలో నటించారు. ఎన్టీఆర్ నిర్మించి నటించిన దాదాపు అన్ని చిత్రాల్లో శ్రీ కాంతారావు నారద పాత్ర ధరించారు. నారదుడి పాత్ర కాంతారావు గారికి తప్ప మరొకరికి ఇచ్చే అవకాశం లేదని ఖరాఖండిగా ఎన్టీఆర్ మాట ఇచ్చారు. అంతేకాదు, కడదాకా ఆ మాటకు కట్టుబడి ఉన్నారని కాంతారావు గారంటారు. నారదుడు ఎలా ఉంటాడయ్యా అంటే కాంతారావు గారి ఆహార్యమే గుర్తుకొస్తుంది. సగటు తెలుగు ప్రేక్షకులు ఎవరికైనా ఎన్టీఆర్తో కలిసి జయసింహ, వీరాభిమన్య, లవకుశ, రక్త సంబంధం తదితర ఎన్నో చిత్రాల్లో నటించారు. చలనచిత్ర రంగాన ఎన్టీఆర్, కాంతారావులిద్దరూ కృష్ణార్జులుగా కీర్తి గడించారు.
ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి. బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగా సాగాలి. ప్రతి నిమిషం ప్రియా ప్రియా పాటలాగా సాగాలి. ప్రతి రాత్రి వసంత రాత్రి, ప్రతి గాలి పైరగాలి.
ఓ చిత్రంలో ఎన్టీఆర్ కృష్ణుడి పాత్రధారైతే కాంతారావు అర్జున పాత్ర పోషించేవారు. కాంతారావు కృష్ణుడి పాత్ర పోషించితే ఎన్టీఆర్ అర్జునుని వేషం వేసేవారు. కృష్ణుడిగా, అర్జునుడిగా, శివునిగా నారద పౌరాణిక పాత్రలో కాంతారావు ప్రేక్షకుల్ని మెప్పించారు. భక్త మార్కండేయ, శ్రీ రామాంజనేయ యుద్ధం, శ్రీ గౌరీ మహత్యం చిత్రాల్లో శివుని పాత్రధారిగా తెలుగు వారందరికీ చిరస్మరణీయంగా నిలిచారు. పలు పౌరాణిక నాటకాల్లో నటించిన అనుభవం, పౌరాణిక పద్యాలను రాగతాళయుక్తంగా ఆలాపంలో ఎన్టీఆర్ తర్వాత సినిమాల్లో కృష్ణుని పాత్ర ధరించింది, పౌరాణిక చిత్రాల్లో నటించింది కాంతారావు గారేనని ఆయన అభిమానులు గొప్పగా చెప్తారు. అది నిజమే. సుమారు 400 చిత్రాలకు పైగా నటించిన కాంతారావు లవకుశ చిత్రంలోని లక్ష్మణుడి పాత్రకు ఉత్తమ సహాయ నటుని అవార్డు ఆనాటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ నుంచి జాతీయ బహుమతి అందుకున్నారు. ప్రేమజీవులు, గండ్రగండడు, సప్తస్వరాలు, గుండెలు తీసిన మొనగాడు, స్వాతి చినుకులు వంటి చిత్రాలను ఆయన నిర్మించారు. ఈ చిత్ర నిర్మాణంతోనే ఆయన ఆర్థికంగా బాగా చితికిపోయారు. సుమారు 3-4 దశాబ్దాల క్రితమే చెన్నైలో విశాల భవంతిలో కార్లు, నౌకర్లు నడుమ విలాసంగా గడిపిన కాంతారావు సినీ చిత్ర నిర్మాణంతో తేరుకోలేని ఎదురు దెబ్బతిన్నారు. ఆ తర్వాత 1995లో హైదరాబాద్కు మకాం మార్చి నల్లకుంట కూరగాయల మార్కెట్ సమీపంలో 2 గదుల ఇంటిలో అతి సాధారణ జీవనం గడపాల్సి వచ్చింది. ఇక్కడ ఉంటూనే స్థానిక దూరదర్శన్ వారి సీరియల్స్లో నటించారు.
ఎవరో ఎందుకు సాధింతురు? ఎవరో ఏల పగబూని బాధింతురు? కాదు తలవ్రాతయు దేవతల కోపము, కాదు ఇది మానవుని మోసము. ఎవరో ఎందుకీ రీతి సాధింతురు?
ఎవ్వరో ఆలపించిరి ఎదవీణ సవరించిరి, మై మరచి నిదురించిన నా కనులు తెరిపించిరి.
కళ్ళలో జాలి తొలుకాడ మాటాడును, ముళ్ళలో త్రోసి కసితోడ వేటాడును. మంచిని చేయును వంచన చేయును, నమ్మగా గొంతులే కోయును.
ఎక్కడుంటివో పోయి గాయక నా మేను పులకించక, గానమందున లీనమైతిని నేనే నీదాననైతిని.
జీవితకాలంలో 1000 చంద్రులను దర్శించుకున్న కాంతారావు దంపతులకు 2006 నవంబర్ 16న రవీంద్ర భారతిలో సహస్రపూర్ణ చంద్ర దర్శనం గొప్ప వేడుకగా ఆయన అభిమానులు నిర్వహించారు. చలనచిత్ర రంగంలో ఎనలేని సేవలందించిన కాంతారావు గారికి 2000 సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డు ప్రదానం చేసింది. అయితే వీరికి కనీసం పద్మశ్రీ ప్రదానం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదని వారి అభిమానులు బాధపడటంలో సహేతుకత ఉంది. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చవిచూసిన కాంతారావు తన ఆత్మకథను అనగనగా ఒక రాకుమారుడు పేరున గ్రంథస్థం చేశారు. ఈ పుస్తకానికి 2007లో నంది అవార్డు లభించింది. చలనచిత్రాల్లో జీవితంలో ఓ రాకుమారునిగా ఓ వెలుగు వెలిగిన కాంతారావు వయసు మళ్ళాక వృద్ధాప్యంలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా అనేక కష్టాలు అనుభవించారు. ఊపిరితిత్తుల క్యాన్సర్తో బాధపడ్డారు. చివరాఖరులో వైద్య అవసరాల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధుల్ని అర్థించారాయన. క్యాన్సర్ చికిత్స చేయించుకుంటూనే ఆయన 2009 మార్చి 22న శాశ్వతంగా తుదిశ్వాస వదిలారు. వీరి చివరి చిత్రం శంకర్ దాదా జిందాబాద్. చలనచిత్ర రంగాన అగ్రశ్రేణి కళాకారుడిగా పేరొందిన తొలి తెలంగాణ ప్రాంత నటుడు కాంతారావు గారని, వారి కాంస్య విగ్రహం నల్గొండ జిల్లా కోదాడలో ఏర్పాటు చేస్తామని ఆయన అభిమానులు ప్రకటించారు.
10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. విరి తోటలో పూలెల్ని పూచినా గుడికి చేరేది నూటికి ఒకటే.
10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. గోపాలునికెంత మంది గోపికలున్నా గుండెలోన నెలకొన్న రాధ ఒక్కటే. గోపాలునికెంత మంది గోపికలున్నా గుండెలోన నెలకొన్న రాధ ఒక్కటే. ఆకాశ వీధిలో తారలెల్లి ఉన్నా అందాల జాబిల్లి అసలు ఒక్కడే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే. ఏడాదిలో ఎన్ని ఋతువులున్నను వేడుక చేసే వసంతమొక్కటే. ఏడాదిలో ఎన్ని ఋతువులున్నను వేడుక చేసే వసంతమొక్కటే. నా కన్నులందు ఎన్ని వేల కాంతులున్నను, నా కన్నులందు ఎన్ని వేల కాంతులున్నను ఆ కలిమి కారణం నీ ప్రేమ ఒక్కటే. 10 మందిలో పాట పాడినా అది అంకితమెవరో ఒకరికే.